హాయ్ హలో నమస్తే, welcome to Manjula Reddy world.
అది ఊర్లే అదేంది Farm House అయ్యింది కదా, కంప్లీట్ అయింది. చిన్నగా పాలు పొంగిచ్చి చేద్దామని చెప్పేసి బాబాయ్ వాళ్ళ అక్కయ్య మేము పోతున్నాము. అక్కయ్య ముందర కూర్చున్నాం, అక్కయ్య మా బావగారు వాళ్ళంతానేమో వేరే కార్లు వస్తున్నారు.
దర్శనం మాత్రం సూపర్ అయిందన్న.
సాయిరెడ్డి పిల్లలు బుడ్డోడు అంతా వేరే కార్లు వస్తున్నారు.
దర్శనము మూడు
ఎంత బాగుంది గ్రీనరీ అసలు. మా ఊరికి పోతుంటే దారి సూపర్ ఉంది. బాగా వస్తున్నాయి చూడండి పూలు. అన్ని ఫార్మ్స్ అన్ని ఉన్నాయి. పోతూ మా ఊరికి పోతుంటే దారిలో జొన్నలు, మొక్కజొన్నలు, తాటి చెట్లు చూడండి వనం లాగానే ఉన్నాయి, మస్తు తాటి చెట్లు. జొన్న చేను.
గడ్డి గడ్డి
మన అదేంది Farm House Ready అయింది. మొన్న వచ్చే వరకు అంతా రెడీ కాలే కదా, ఇంకా పెయింటింగ్స్ అవి నడుస్తున్నాయి సెకండ్ కోటు. ఇక ఇది మన డ్రాగన్ ఫ్రూట్ తోట. ఇక చలో let's go inside. ఇంట్లకు హాయ్ వచ్చిండ్రు, వేరే కార్లు వచ్చిండ్రు కదా, వాళ్ళు ముందే వచ్చిండ్రు.
ఇక అప్పటిదప్పుడు అనుకొని వచ్చి త్రీ డేస్లలోనే ఇంట్లో ఇల్లు కంప్లీట్ చేపించేసిండు రమణ. మేము తిరుపతికి పోయి వచ్చే వరకు. ఇక ఎందుకంటే మళ్ళీ అమెరికా వచ్చినాక ఇల్లు కంప్లీట్ చేయడము, బాబాయ్ కూడా పెద్ద మనిషి అయిపోయిండు, తనకు కూడా వచ్చి చేసుకోవడం కష్టం అని చెప్పి ఇక వార్ ఫుట్లో ఇల్లు అంతా కంప్లీట్ చేసి, ఇవన్నీ ఏం లేకుండే మేము మొన్న వచ్చే వరకు. ఇక అన్ని సామాన్లు అన్నీ కొనుక్కొచ్చుకొని చాలా ఎగ్జాస్ట్ అయిపోయినాం అన్నట్టు. రాత్రి వచ్చినాము తిరుపతికి వెళ్ళి, ఇక పొద్దున్నే బయలుదేరినాం మళ్ళీ ఇక్కడ నుంచి. రాత్రి అంతా సామాన్ సులాయించుకొని ఇక పొద్దున్నే బయలుదేరినాము. ఇక మేము ఒక కార్లో, సాయిరెడ్డి వాళ్ళు ఒక కార్లో బయలుదేరినాము. ఇక వచ్చి నీళ్ళు చల్లి ముందల ముగ్గులు వేసుకొని కడపలు పుదించుకొని బొట్లు పెట్టుకొని ఇక వచ్చినాము. ఇక అన్నీ మంచిగా అయినాయి ఆ దేవుని పుణ్యాన. ఇక ఈరోజు తప్పిస్తే మాకు ఇంకొక రోజు లేనే లేదు, అయిపోయింది. ఇక రేపు ఇల్లు చూసేది ఉంది, ఇల్లు కొందాం అనుకున్నాం కదా, ఇల్లు చూడ్డానికి పోవాలి.
మా వాహన తోలకుడు మంచిగా ఇదేమంటారు గుమ్మడికాయ కడుతున్నాడు.
ఇలా కోడలి పిల్ల నిమ్మకాయ పసుపు కుంకుమ పెట్టి అటు ఒకటి పెడితే ఇక నవధాన్యాలు పెట్టి నేను ఇది చేసినాక ఇక దే దీపం ముట్టించి పసుపు కుంకుమ గంధము అన్నీ పెట్టినాక ఇక రచన అందరికీ బొట్లు పెట్టి ఇక లోపలికి పోవడానికి రెడీ అవుతున్నాము. ఇంకా ఇంటిల్లి పాదలం బొట్లు పెట్టుకున్నాము.
ఇప్పుడు ఏంది నెక్స్ట్? కొబ్బరికాయ ఫస్ట్ కొబ్బరికాయ
అందరూ రావాలి, నోయ్ మంచిగా మొక్కి
మంచిగా మంచిగా నాన్న ఇటండి ఇట్రా
అందరూ రావాలి, విరాట్ ముగ్గురు రావాలి.
వీరేష్ బాబు దబాన్ని ఎత్తుకో కిరీట్, గుడ్డోని ఎత్తుకో.
ఇక్కడిది కూడా రా, ఇక్కడిది
పెట్టేసి రెండు అట్లా పెట్టే అటు వేసేస్తే అయిపోతుంది. ఎస్
సార్.
దరాలకి
అద్దాలు ఒకటి, ఇద్దరు ఒకటి. కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టమ్మా, నువ్వు పెట్టండి. ఓకే, గుమ్మడికాయ తిప్పేయండి. నిర్మల రా.
ఇట్లా కొట్టాలి.
మంచి కుడి దిక్కు మూడు సార్లు, ఎడమ దిక్కు మూడు సార్లు.
మీ ఆమెదే.
పెళ్ళిగా
అయ్యో.
ఇలా మన
ఒకటి, వన్ టూ త్రీ. Good job. ఆ పక్క ఆ పక్క ఫస్ట్ నువ్వే కనబడాలంట చూడు మొత్తం.
కుంకలేదు అసలు.
అక్కడ ఉంది చూడు ఫస్ట్. ఇగో ఇంట ఫస్ట్ పొడి తీరా అల్ల కూడా ఉందా?
వాళ్ళు ఉంది మస్తుగా.
ఇక్కడ చూపి క్లోజప్.
కుంకలే.
ఉంది ఉంది, కుంకుమ కూడా ఉంది ఇంకా అలా వేరే దాంట్లో.
అత్తయ్య రుమాల కనపడుతుందా, ముఖం కనపడుతుందా?
ఇక మంచిగా.
ఇట్లా కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టినాక కుడి ఆరతితోటి ముందరికి వచ్చి ముందర ఆరతి వస్తుంటే వెనకాల బావయ్య అక్కయ్య కుడికాలు పెట్టి ఇక అంతా ఫ్యామిలీ అంతా వెనకొస్తుంటే వచ్చినాము. మంగళ వాయి వాయిద్యాలు పెట్టినా కానీ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కాబట్టి మంగళ వాయిద్యాలు వినిపిస్తలేవు. ఇంకా మంగళ వాయిద్యాలతోటి ఇట్లా లోపలికి వచ్చి దేవుణ్ణి పెట్టినాం. ఇక రాత్రి నిన్న తిరుపతి నుంచి వచ్చేటప్పుడే ఆ పటాన్ని తీసుకొని వచ్చినాము, అందరు దేవుళ్ళు ఉండేటట్టు. ఇక పొద్దున్నే షాపింగ్ ఏది కానీ అని చెప్పి పసుపు కుంకుమ గంధము ఇక అవన్నీ ఎసెన్షియల్ థింగ్స్ కూడా తిరుపతిలోనే తీసుకొని వచ్చినాము, పైననే తిరుమలలో. యాక్చువల్గా తిరుమలలో కూడా కాదు, తిరుపతిలో కిందికి దిగినాక యాదికి వచ్చింది, అరే అది రేపు ఫా ఫామ్ హౌస్ గృహప్రవేశం ఉంది కదా, పటం ఇక్కడ నుంచే కొనుక్కపోతే అయిపోతుంది అని చెప్పేసి ఇక అప్పుడప్పుడు దిగినాక కింద పద్మావతి అమ్మవారు టెంపుల్కి పోయినాం కదా, ఇక అక్కడనే అన్నీ గుర్తొచ్చినాయి కదా, అక్కడనే తీసుకున్నాము. పటాము, పసుపు కుంకుమ గంధము, ఇక పూజకు కావాల్సినవి అన్నీ మంచిగా అప్పుడు యాదికొచ్చింది కాబట్టి ఇక అక్కడనే తీసుకొని వచ్చినాము. ఇక ఇంటికి ఆంధ్రవేలు ఉన్నప్పుడే నేను అక్కయ్యకి కాల్ చేసిన, అక్కయ్య మరి రేపు గృహప్రవేశం ఉంది కదా, అదే పాలు పొంగిద్దాం అనుకున్నాం కదా అంటే, అవును మరి కొత్తది ఇత్తడి గిన్నె కావాలన్నది అన్నట్టు. అప్పుడు మేము వచ్చేవరకే ఇంటికి వచ్చేవరకే పదకొండు పన్నెండు అయింది రాత్రి. అప్పుడు షాప్స్ అన్నీ బంద్ ఉన్నాయి. నిర్మల్ అన్నది నా దగ్గర ఒక ఇత్తడి గిన్నె ఉంది, అందులో చేద్దా అందులో పొంగిద్దాంలే అన్నది. ఇగో ఇత్తడి గిన్నెనేమో చాలా పెద్దగా ఉంది. ఇంట్లో మూడు లీటర్ల పాలు పోసినా కానీ ఓ పట్టాన పొంగలేదు. దానికో పెద్ద కష్టపడాల్సి వచ్చింది. అదొక పెద్ద యుద్ధమే అయింది. ఏది లేదనకుండా అన్నీ ఏది కావాలనో అది అట్లా సమకూరినట్టు అయింది టైంకి. ఎట్లయితేంది కానీ చాలా మంచిగా అయింది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా అయింది. ఇక అదే మంచి మనసు ఉంటే ఏదైనా మంచిగా అవుతుంది అంటారు కదా, ఆ విధంగా ఇక అంత మంచిగా. ఇగో ఇట్లా కంకణాలు కట్టుకున్నాం అందరము. అటు పాలు పొంగుతుంటే ఇటు అందరము స్పౌసెస్కి వైఫ్స్, హస్బెండ్, హస్బెండ్స్కి వైఫ్స్, ఇక ఇట్లా అందరం కంకణాలు కూడా కట్టుకొని ఇట్లా చేసినాము. అబ్బా అన్నీ మంచిగా అనిపించింది. ఇక బాబాయ్ అక్క కట్టి, నేను రమణ కట్టిన, రమణ కిరీటుకు రచన కట్టి అదే కట్టుకొని ఇక బుడ్డోనికి కూడా కట్టి ఇక ఇగో నేను కట్టమంటున్నా రమణను. ఇక ఇంకా బుడ్డోనికి కడుతున్నట్టున్నాడు. ఇక సాయి సాయి బ్రో కడుతున్నాడు బుడ్డోనికి. ఇక ఇట్లా అందరం కట్టుకున్నాం. వాడు పో అంటున్నట్టున్నాడు. ఇక అందరం ఇట్లా ప్రదక్షిణాలు కూడా చేసుకున్నాం మొత్తం ఫ్యామిలీలంతా. మా సత్తయ్య కూడా ఫ్యామిలీ, అదే ఫ్యామిలీ మన పా పొలం చేసిన ఆయన కదా, ఇక ఆయనతోటి కూడా ప్రదక్షిణాలు చేపించి ఇక అందరు దండాలు పెట్టుకుని ఎంత మంచిగా అనిపించింది ఒక ఫ్యామిలీ లాగా. ఇక ఇప్పుడు పాలు
అండ్ బెల్లం వేయాలి. పాలు మసిలినాక మసులుతున్నాయి. బుడ్డోనికి ఆకలి అవుతుందమ్మా. మీద కూర్చుంది. ఏ పాలు పొంగుతున్నాయి, రండి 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 రండి.
ఎన్ని పాలు పోసినా ఓ పట్టాన పొంగుతలేవు అందులో. ఇక ఫైనల్లీ పొంగినాయి, మంచి దిక్కే పొంగినాయి. ఇక మంచి ఏముంది, లేట్ అయినా మంచే. ఇక అందరము ఒకరొకరు ఇట్లా మూడు మూడు పిడికిలతోటి బియ్యం మా బుడ్డోనితో ఒకటి వేయించాం. ఫస్ట్ బియ్యం వేయాలి కదా, బియ్యం ఉడికినాక బెల్లం వేయాలి కాబట్టి ఇక అందరము మూడు మూడు పిడికిలల్లో బియ్యం వేసినాము. ఇంకా ఇట్లా మా డ్రైవరు అండ్ పొలం చేసిన ఆయన, ఇక అందరం కూడా వేసినాము. ఇలాచి పొడి ఇక అంతా ఇక ఆల్మోస్ట్ డన్ అయింది.
మనం రెడీ అయింది. ఇక అందరికి పెడితే తినొచ్చు. రెడీ, బంద్ చేస్తున్నా. స్వీట్ అయ్యి పరమాన్నం అయింది కదా, దేవుడి దగ్గర పెడుతుర్రు అక్కయ్య. పెట్టుకొని మొక్కుకోండి. మొక్కుకోమ్మ, మొక్కు తీసుకో. స్వీట్ పెడుతుంది అందరికి, తీసుకోరాను. చీర్స్ చెప్పుకోరు. చీ మా చెట్టు కళ్ళు, మా ఊరి కళ్ళు నీడ తెచ్చుకున్నారు. నేను ఉప్మా అండ్ చట్నీ కింద వేసుకున్నాము. కింద కూర్చున్నారు, మంచిగా కింద కూర్చొని తింటున్నాం.
ఇట్లా ఇక కళ్ళు తాగేటోళ్ళు కళ్ళు తాగుతున్నారు, ఉప్మాలు తినేటోళ్ళు ఉప్మాలు తింటున్నారు. ఇక ఎవరి ఇష్టం ఉన్నది వాళ్ళు తింటున్నారు. యా ఈ విధంగా ఫామ్ హౌస్లో పా పాలు పొంగించుకొని ఇట్లా గృహప్రవేశం లాగా చేసుకున్నాము. Yup, this is for now. Thank you for watching. Signing off, this is Manjula Reddy from Manjula Reddy World.